జై జాగృతి, జై తెలంగాణ, జై కవితక్క, జై బీసీ. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో మరి కాగితం పేపర్ లాగా దాని ఒక ఇబ్బందికరమైన పరిస్థితి, మరి బీసీలని మరి ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళే జీవో తీసి వాళ్ళే మరి కోర్టుకు మరి ఒక మనిషిని పెట్టేసి కోర్టులో కేసు వేయడం చాలా విడ్డూరం. మరి బీసీ ప్రజలేమో ఊరుకోరు. గతంలో ఆ కామారెడ్డి డిక్లరేషన్ పరంగా మరి అక్కగారు చెప్పిన దాకా మరి కులగణన చెప్పలే చేయలేదు. కవితక్క గారు ఏదైతే నిర్ణయం తీసుకొని మరి అన్ని జిల్లాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టిన తర్వాత ఈ బీసీ బిల్లుని అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. మరి ఒకటే బిల్లు పెడతా అంటే కాదు, మూడు బిల్లులు కావాలంటే దానికి రెండు బిల్లులు పెట్టిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. మరి అన్న, మీరు బీసీలు అనేటి వాళ్ళు గత డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఆలోచించండి. మరి అన్ని పార్టీలలో ఉన్న బీసీ నాయకులకు చెప్తున్నా నేను, ఎందుకంటే బీసీలు యాభై ఆరు శాతం ఉన్న బీసీలు ఇప్పటివరకు కూడా నలభై ఎమ్మెల్యేలు దాటిన పరిస్థితి లేదు. ముప్పై ఎమ్మెల్యేలు కాదు కదా, ఇప్పుడు మొత్తం టోటల్ ఉన్న పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారండి. మరి వాళ్ళు ఏడు శాతం ఉన్న వాళ్ళు నలభై మూడు మంది ఎట్లయ్యారు? మరి యాభై ఆరు శాతం ఉన్న మనమెందుకు కాలేకపోతున్నాం? మరి మీరు గ్రహించండి. మరి అక్కగారు సామాజిక తెలంగాణ దిశగా పోతున్నారు. మరి అన్ని పార్టీలో ఉన్న వాళ్ళు కూడా తక్షణమే రాజీనామా చేసి మరి ఇక్కడ అక్క సమక్షంలో మనం పనిచేసినట్టయితే బీసీలకు తగిన న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా మరి ఎమ్మెల్యేలు మన జనాభా ప్రకారమే ఎమ్మెల్యేలు కంపల్సరీ అవుతామని చెప్పేసి మరి పూర్తి నమ్మకం ఉంది. మరి అక్కగారితో పాటు మనం అందరూ కూడా బీసీ నాయకులు అందరూ మంచిగా ఆలోచించండి. ఇప్పటివరకు కూడా మరి నలభై మూడు మంది ఏడు శాతం ఉన్న వాళ్ళు నలభై మూడు మంది ఎట్లయ్యారు? మరి మనం యాభై ఆరు మంది యాభై ఆరు శాతం ఉన్న మనము ఎందుకు పంతొమ్మిది మంది ఉన్నాం? అదే ఆలోచించండి. మరి బీసీ నాయకులకు అందరికీ చెప్తున్నా, దయచేసి మీకు అందరికీ దండం పెట్టి చెప్తున్నా, అక్క సామాజిక తెలంగాణ అంటుంది కాబట్టి కవితక్క గారి నాయకత్వంలో మనం అందరం పనిచేద్దాం. ఖచ్చితంగా బీసీలను అందరినీ కూడా సమన్యాయం చేసే ఆ దమ్ము ధైర్యం ఉన్న నాయకురాలు కాబట్టి ఆమె ఖచ్చితంగా మద్దతు ఇద్దాం. మరి మీరు ఖబర్దారు గుర్తుపెట్టుకోండి, మీరు పిచ్చి పిచ్చి అన్ని జీవోలు తీసి అనవసరంగా ప్రజల్ని మోసం చేద్దామని చెప్పేసి ఏదో మీరు కంటి తుడుపు చర్యగా మీరు చేస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మరి ఈ జాగృతి తరఫు నుండి మీ బీసీలంతా ఏకమై మిమ్మల్ని తరిమి కొట్టే రోజులు వస్తాయని చెప్పేసి తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాను.